కదా. పుట్టినప్పుడు ధనము వెంట తేడెవ్వడు, పోవునప్పుడు వెంట కొనిరాదు. లక్షాధికారైన లవణన్నమే గాని మెతుకు బంగారము మింగబోదు.
లైటింగ్
ఇలా ఇలా
ఎవరో ఫోన్ కట్టే
శ్రీ సూర్యనారాయణ స్వామి భగవానికి.
జై.
రమేష్ అయిందా?
ఉండండి. మా క్లాసులో మా తీసుకొస్తున్నారు.
కాదు, అచ్చే స్వామి ఇద్దరితో ఒకటి దిగాను. మీరు కూడా రండి ఒకసారి. వారి పేరు
పురుషోత్తమాచార్య.
పురుషోత్తం గారు, విజయగోపాల్. చాలా ఆనందంగా ఉంది. అందులో నా ఆదివారం అంటే అక్కడ పిల్లలకి చెప్పి వచ్చాము, అందువల్ల లేటు అయింది. అయితే 11:30కి ఇక్కడ ఉండేవాళ్ళం. తీసారా? ఫోటో తీసా?
నన్ను
జై శ్రీరామ్.
దాని గురించి
మొత్తం కార్యక్రమం అంతా నిర్వహణ
సార్ చాలా సంతోషం అండి.
సుబ్రహ్మణ్యం గారు అని చెప్పేసి
ఇదే ప్రధానంగా చూస్తూ ఉంటారు ఇక్కడ అన్నదానం కానీ ఇవన్నీ.
మా మేనేజర్ ఒంటి గంటకి ఫోన్ చేశాడు, తెల్లారుజాము మీరు వస్తున్నారని. అప్పటి నుంచి మా వాళ్ళందరికీ
మా స్నేహితుడు మాట్లాడండి, తెల్లవారుజామున 1 గంటకు ఫోన్ చేశాడు.
అర్ధరాత్రి మధ్యలో అనమాట.
స్వాములు తెరవండి, మీ గురించే కదా.
స్వాములు అయింది భాగ్యం భాగ్యం
రాత్రి
కొంచెం ప్రసాదం తీసుకోండి.
అది వాళ్ళ చేతిలో ఉంది. నా ప్రోగ్రాం నాకు తెలీదు.
ఒక నిమిషం
కూర్చోండి, నేను చెప్పి తీసుకుని
చేతిలో పెట్టేది
రండి సార్, చూడండి ఆయన చేసే కార్యక్రమం ఒకసారి చూడండి.
అమ్మాయి చూస్తా. అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ రామ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ
జరుగుతుంది, వినపడుతుందా?
హరే హరే. జై శ్రీమన్నారాయణ,
వినపడుతుందా? లైన్లో
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. Happy marriage life.
తెలుగులో దీవించండి.
అంత చెప్తే అంత నిద్రపోవాలి.
పర్లేదు.
ఏం పేరా? పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. ఏం పేరు?
మీ ఫోన్లో తీసుకో, మీ ఫోన్లో తీసుకో.
తెలుగులో దీవించమన్నారు. వివాహ మహోత్సవ శుభాకాంక్షలు. ఏమన్నా అరిగిందా? అరిగిందా? ఏం పేరు అమ్ములు? ఏముంది పేరు?
బా రజనికా వెడ్స్ పట్టాభి సూపర్. ఎవరు?
గంటేళ్ళండి.
చాలా సంతోషం నాన్న. ఎప్పుడు ఇలా సంతోషంగా ఆధ్యాత్మికంగా పిల్లా పాపలతో వర్ధిల్లండి. వివాహం యొక్క ఉద్దేశం ఏమిటో తెలుసా? పిల్లల్ని కనడం. పిల్లలు ఎందుకో తెలుసా? మనం చేసే పూజ, మనం చేసే యజ్ఞం, మనం చేసే దానం కొనసాగించడం, అందుకోసం వివాహం. అందుకనే గృహస్థుని కూడా గృహస్థాశ్రమం అంటారు. అది కూడా ఒక ఆశ్రమం, అర్థమైందా? అందుకని ధార్మిక బుద్ధితో జీవించండి, ధర్మం కోసం జీవించండి. నేను సరదాగా చెప్తుంటాను, పెద్దల దగ్గర ఇలా వదగండి, జీవితంలో బాగా ఎదగండి, కనీసం ముగ్గురిని పొదగండి. అర్థమైందా తల్లి? తల్లి
స్వామి ఒక ఫోటో.
అయ్యో వెలువ అలా దిగుదామా? సూర్యనారాయణ స్వామి వస్తాడు.
అవును.
ఇది ఏ గుడో తెలుస్తుంది. స్తంభాలు స్తంభాలు ఒకటే వస్తాయి.
దూరానికి స్తంభాలు ఉంది కదా.
ఎలా సరిపోతుంది?
ఎక్కడ వస్తుంది
ఇప్పుడు బాగుంది చూడముచ్చటగా. మేమందరం పక్క నుంచి ఉంటే ఆడతలేదు.
కదా మరి.
మా సుబ్రహ్మణ్యం గారు మీ పక్క నుంచి ఉంటే అదిరిపోయింది.
చాలా సంతోషం సార్, చాలా ఆనందం సార్. మళ్ళీ ప్రశాంతంగా వస్తాం, ఆనందంగా. అలాగే ప్రస్తుతానికి దన్నం, నెక్స్ట్ టైం అన్నం.
డన్.
కాపాడుకోవాలి సార్, ఇవే మన ఆస్తి.
తొందరగా.
ఇది గవర్నమెంట్ ఆస్తి కాకుండా మన ఆధ్యాత్మిక ఆస్తి అని మనం గుర్తించాలి. గవర్నమెంట్ దోచుకోవడం తప్ప గుడికి ఏం సంబంధం సార్ వాళ్ళకి?
బాగా బాగా
ఏంటి చూడాలి చెప్పండి? రెండు కళ్ళు, రెండు సెల్లు.
ఇటువైపు చూడండి గురువు గారు. మీరు ఎటు చూసినా
అబ్బా ఏం తెలివండి, తీసేసారా? మామూలు కాదు అసలు.
ఏమండి,
ఆయన తీసి మీరు తీసి నేను ఎటు చూశాను, మీరు భలేవారు. కాడు కాడు వచ్చింది. మరొక్కసారి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జీవితాన్ని మంత్రమయం చేసుకోండి. రోజు ఈ భగవన్నామాన్ని జపం చేయండి, సూర్యుడికి నమస్కారం చేయండి. ఆదిత్య హృదయం మీరు చదువుతూ పిల్లలతో చదివించండి.
చాలా సంతోషం. ఒంటి గంట కానీ మీకోసం ఎదురు చూస్తున్నాం. కానీ అమృత క్షణాలు చాలా అద్భుతంగా ఉన్నాయి.
కాదండి, మీరు గ్రేటు, మేము లేటు, అది మా ఫేటు. ఇప్పుడు తీసుకొచ్చాడు ఈ సేటు, అంతే కదా సార్.
రండి సార్, ఒక నిమిషం లోపల.
చాలా సంతోషం.
వెళ్తారండి.
రాములవారి గుడి.
అక్కడికి వెళ్ళాలంటుంది.
పిల్లలు అక్కడ ఆశ్రమంలో పిల్లలకి చెప్పడం వలన లేట్ అయింది, అది దగ్గరనే ఉంది.
ఏం లేదు, మళ్ళీ 3 దాటితే వారు భోజనం చేయరు.
ఇటు గంట అవుతుంది, 1:20
ఓ
కొంచెం తీసుకెళ్తే ఈసారి వచ్చింది.
దాకా.
జన్మదిన శుభాకాంక్షలు దీర్ఘాయుష్మాన్ భవ రాజేష్.
అలాగండి అలాగండి.
నాకు అక్కడ భగవద్గీత చదివి పిల్లల్ని చూసి పద్మనాభుడు అక్కడికి అప్పచెప్పి
ఆయన మొదలెడితే ఇంకా అలాగా నడుస్తుంది ఇంకా.
ఒకటి ఎవరు తీస్తారు?
ఏమ్మా మీరు కావాలి సార్ స్వామి గారు, నేను మళ్ళీ రామాలయానికి వెళ్ళి మళ్ళీ భిక్షకు లేట్ అయిపోతుంది.
రండి రండి.
బంగారు తల్లి ఇప్పుడే అయ్యింది పెళ్ళి, మనం కలుద్దాం మళ్ళీ మళ్ళీ, మా ఇంట్లో ఉండకూడదు లొల్లి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మా ప్లేట్లు పక్కన పెట్టండి తల్లి, కూడా
thanks.
ఏం చేయాలో తెలియదు కానీ అక్కర్లేనో తెచ్చేయకూడదు తల్లి కూడా.
సరే, చేతులు నేల మీద పెట్టు. ఏ పేరు తల్లి? ఏం పేరు? శ్రీరిజ. మాకేమో శ్రీరిత్ అక్కడ తెలుగు ఇంగ్లీష్ మంత్రం ఉంది, హరే కృష్ణ చెప్పాలి. అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
మేడం భోజనం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే హరే
జై శ్రీమన్నారాయణ.
ఒకసారి.
రోజు చదవాలి.